అభిరామ్, ఇక్కడ నీకు బొమ్మలు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ నాన్న బుక్లో ఇక్కడ ఏంటి చెప్పు? ఏంటి
సరే.
ఏంటి వాటి పేరేంటి? ఎప్పుడు చూడలేదా? ఆవులు చూడలేదా?
చూడలేను
ఆవులు ఎప్పుడు చూడలేదా నువ్వు?
చూడలేను మూడు కాలు
ఊరు దగ్గర చూసావు కదా. ఏంటి ఆవులు?
ఆవులు.
ఇదేంటి?
పులి.
ఇది
సింహం.
సింహం. అయితే ఇది మొత్తము పొలం అన్నమాట, అడవి.
అడవి.
అడవిలో ఏమున్నాయి చెప్పు? ఏంటి పచ్చ పచ్చగా ఉన్నాయి ఏంటి ఇవన్నీ?
చెట్టులు.
చెట్లేనా? ఈ ఆవులు ఇక్కడికి ఎందుకు వచ్చాయి అడవికి?
గడ్డి తినకొచ్చినాయి.
గడ్డి తినటానికి వచ్చినాయా? నీకు తెలుసా ఆ విషయం?
తెలుసు.
అయితే ఇక్కడ ఇక్కడ ఎన్ని ఆవులు ఉన్నాయో లెక్కబెట్టు, కౌంట్ చేయి.
One, two, four, three, five, four.
three four. అయితే ఫోర్, నాలుగు ఆవులు ఉన్నాయి.
ఆరు, నాలుగు, ఒకటి, రెండు, మూడు, నాలుగు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు. నాలుగు ఆవులుంటే అప్పుడు ఒకరోజు సింహం ఏం చేసిందో తెలుసా? ఇవి గడ్డి తింటూ ఉన్నాయి. సింహం ఏం తినిద్ది? ఆవులు గడ్డి తింటాయి. సింహం ఏం తింటది? సింహం ఏం తింటది చెప్పు? నువ్వేం తింటావు చెప్పు అవి? నువ్వేం తింటా?
అన్నము.
నువ్వైతే అన్నం తింటావు, ఆవులైతే గడ్డి తింటాయి. గడ్డి తినడానికి వచ్చినాయి కదా అడవికి. మరి సింహం ఏం తింటది చూడు, సింహం ఏం తింటది తెలీదా? తెలుసా?
మాషము.
మాంసం తింటుందా? Very good. కాబట్టి ఈ సింహం ఏం చేసిందో తెలుసా? ఎలాగైనా ఆ కావునైనా చంపి తినాలని అనుకుంటుంది. అయితే ఈ ఆవులన్నీ అన్నీ కలిసి వెళ్తున్నాయి అన్నమాట. ఎక్కడ గడ్డి తినడానికైనా నీళ్లు తాగటానికైనా కలిసే వెళుతున్నాయి అన్నమాట. అయితే ఈ సింహం వస్తే తినటానికని ఈ నాలుగు ఆవులు ఏం చేస్తున్నాయి? కొమ్ములు కొమ్ములు ఉన్నాయి కదా వీటికి, కొమ్ములతోటి పడవడానికి వస్తున్నాయి అన్నమాట.
గడ్డి.
అప్పుడు సింహానికి భయం వేసింది.
నేను మన మన పనికి వచ్చా, నేను ఫోన్ సింహము నా దగ్గరికి వస్తుంది.
అవునా, ఫోన్లో ఉందా?
ఆ.
అయితే ఒకరోజు ఏం జరిగిందంటే, ఇదిగో ఈ ఆవులకి గొడవ వచ్చింది. ఇక్కడ ఆవులు ఉన్నాయి కదా, ఈ ఆవులు గొడవ వచ్చినాయి అన్నమాట.
ఆ. ఆ.
గొడవ వచ్చి నేను నీతో నీతో నేను గడ్డి తిన్ను, నా పాటికి నేను తింటానని ఈ ఆవు అంది.
ఆ.
ఈ ఆవేమో లేదు లేదు నేను వేరే చోటుకి వెళ్ళి తింటానని ఇక్కడికి ఈ ఆవు వెళ్ళిపోయింది. ఇక్కడ ఈ రెండు ఆవులు, ఈ ఆవు ఏమో ఇటు వెళ్ళిపోయింది, ఇదిగో ఈ ఆవు ఏమో ఇటువైపు వస్తుంది. అయితే సింహానికి ఏం జరిగిందో తెలుసా? వీటి మధ్య గొడవ జరిగిందని తెలిసింది. అయితే ఒకరోజు ఏం జరిగిందంటే, ఇక్కడ చూడు, ఇక్కడ చల్ల చెదురుగా ఉన్నాయి కదా ఆవులు, ఇక్కడ చూడు సింహం ఏం చేసింది, ఇక్కడ ఆవుని చంపేసింది కదా.
ఆ. ఆ చంపేసింది.
చంపేసి తింటుందన్నమాట. అప్పుడు రక్తం వస్తుంది కదా.
రక్తం వస్తుంది.
అంటే ఎందుకు అలా జరిగిందో తెలుసా? ఇప్పుడు ఆవులు అన్నీ కలిసి ఉన్నప్పుడు ఈ సింహము ఏం చేయలేకపోయింది.
ఏం చేయాలి?
కానీ ఇక్కడ ఆవులు గొడవ పడ్డాయి, ఇక్కడ ఆవులు గొడవ పడ్డాయి కదా. అందువల్ల ఒక ఆవు మీదకి వెళ్ళినా కూడా ఏ సింహము సింహాన్ని ఏ ఆవు కూడా ఏం అనలేదన్నమాట. కాబట్టి మనము అందరం కలిసికట్టుగా ఉంటే మనకి శత్రువులు ఎవరైనా ఉన్నా కూడా మనల్ని ఏం చేయలేరు అన్నమాట.
ఇదేంటిది? ఇది చేతిలోది?
అది దానికి పంజా ఉంటుంది కదా, సింహానికి పంజా ఉంటుంది కదా చేతిలో, అదన్నమాట. మనం అప్పుడు కలిసే ఉండాలి, ఫ్రెండ్స్ అందరూ కలిసే ఉండాలి కదా. ఇక్కడ నుంచి మీ ఫ్రెండ్స్తో ఎవరితో గొడవ పడవుగా నువ్వు, అందరితో కలిసి ఉంటారు కదా.
ఫలము.
కథ చెప్తావు మరి మమ్మీ ఇంటికి వెళ్ళిన తర్వాత మమ్మీకి డాడీ చెప్తావు ఈ కథ? ఏంటి చెప్పు తెలిసింది? యూనిటీ, ఐకమత్యం చెప్పు,
ఇది ఆడుతుంది.
ఐకమత్యం
ఐదు.
చెప్తావా మరి ఇంటికి వెళ్ళి తాతయ్యకి అమ్మమ్మకి కథలు చెప్తావా?
అమ్మ తాత లేరు.
తాతయ్య లేరా? సరే, అమ్మకి చెప్తావా? అమ్మకి, నాన్నకి? నాన్నకి కూడా చెప్పు. చెల్లికి చెప్తావా?
నాన్న లేరు, నాన్న పనుక్కోలేదు.
పనికి వెళ్ళాడా? చెల్లికి చెప్తావా మరి?
నాకు నాన్న లేకపోతే కేకులు తెచ్చాడు.
అవునా, తిన్నావా?
ఇంకొక తిన్నా.
ఓకే ఓకే.
ఇదేం.